హలో, నేను మీ డాక్టర్ మంజుశ్రీ. ఇవాళ ప్రెగ్నెంట్ మదర్ ఒకళ్ళు, మేడం మీరు వీక్స్లో క్యాలిక్యులేట్ చేస్తున్నారు, మేము మంత్స్లో క్యాలిక్యులేట్ చేస్తున్నాం, చాలా కన్ఫ్యూజన్గా ఉంది అనేసి అన్నారు. ఎస్, మనం వీక్స్లో ఎందుకు క్యాలిక్యులేట్ చేస్తామంటే అక్యురేట్ ట్రాకింగ్ కోసం. సో మీ pregnancy 40 weeks or 9 months and 7 days or 280 days. కొన్ని ఇంటర్వెన్షన్స్ మనం వీక్స్ ప్రకారంగా చేస్తాం. లైక్ 11 to 13 వీక్స్కి NT scan, 18 to 20 వీక్స్కి TIFFA scan, and after 26 weeks BP sugar వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు close monitoring and glucose tolerance test అనేవి చేయబట్టం జరుగుతుంది. మరో రీజన్ ఏంటి అంటే కొన్ని మంత్స్లో 28 or 29 days and కొన్ని మంత్స్లో 30 or 31 days ఉండటం వల్ల చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, స్టాండర్డైజేషన్ ఉండదు. సో ఈ రీజన్స్ వల్ల మనం వీక్లీ ట్రాకింగ్ అనేది చేస్తాం. సో ఇప్పుడు మీకు 8 మంత్ వస్తే అరౌండ్ 31 weeks or 9th month వచ్చింది అనుకోండి అరౌండ్ 35 వీక్స్ ఉన్నట్టు.